ప్రజలకు సేవ చేయడమే పరమావధిగా కృషి చేస్తుంటారు వైద్యులు. నిత్యం కొత్త వ్యాధులపై పోరాటం, సవాళ్లతో సాగుతుంది వాళ్ళ జీవితం. అందుకే ఆ బిజీ బిజీ లైఫ్ నుంచి మెడికల్ విద్యార్థులు కొంచెం ఉపశమనం పొందడానికి ఏటా ఉత్కర్ష అంటూ వినూత్న కార్యక్రమం నిర్వహించుకుంటారు. వరంగల్ KMC వేదికగా 7 రోజుల పాటు విజ్ఞానం, సందేశం, వినోదం కలగలిపి ఆహ్లాదంగా జరిగిన ఆ కార్యక్రమ విశేషాలు ఇవి.
వైద్య కళాశాలలో ఏటా నిర్వహించే ఉత్కర్ష వేడుకలు ఈ ఏడాది కూడా ఆద్యంతం ఉత్సాహంగా జరిగాయి. 7 రోజుల పాటు జరిగిన ఈ వేడుకలలో విద్యార్థులు ఆడి పాడి సందడి చేశారు. అద్భుత ప్రదర్శనలతో అందరినీ ఆకట్టుకుని వారెవ్వా అనిపించారు. ప్రతిభా నైపుణ్యాలు ప్రదర్శించారు. ఆరోగ్య, సామాజిక అంశాలపై అవగాహన కల్పించారు ఈ యువత. వరంగల్ కాకతీయ వైద్య కళాశాలలో ఈసారి ఉత్కర్ష వేడుకలు వినూత్నంగా నిర్వహించారు. 7 రోజులు 7 విభిన్న కార్యక్రమాలుగా జరిపారు. విద్యార్థులే నిర్వాహకులుగా ఈవెంట్ కొత్తగా తీర్చిదిద్దారు. ఉదయం ఆసుపత్రుల్లో డ్యూటీ, మధ్యాహ్నం కళాశాల, సాయంత్రం ప్రాజెక్టు పనులతో తీరిక లేకుండా గడిపే తమకు ఉత్కర్ష కార్యక్రమం కొత్త ఉత్తేజం నింపిందని అంటున్నారు.
నార్మల్గా అందరు మెడికల్ స్టూడెంట్స్ ఇయర్ స్టార్టింగ్ నుండి మార్నింగ్ లేవగానే పోస్టింగ్స్ వెళ్ళేసి, తర్వాత 1 అవర్ లంచ్ చేసుకొని, తర్వాత క్లాసెస్ అటెండ్ అయ్యి, తర్వాత చదువుకొని, ప్రాజెక్ట్స్, పోస్టింగ్స్ ఇవన్నీ చాలా స్ట్రెస్ఫుల్గా ఉంటుంది. మాకు కొద్దిగా ఈ స్ట్రెస్ఫుల్ని తీయడానికి, కొద్దిగా హ్యాపీ ఎంజాయ్ చేయడానికి అని చెప్పేసి 7 డేస్ బ్రేక్ తీసుకొని మేము ఇది ఎంజాయ్ చేస్తాము. కాబట్టి ఆ స్ట్రెస్ఫుల్ లైఫ్ నుండి ఇది కొద్దిగా ఎనర్జెటైజ్ చేసుకో, ఇంకా మంచిగా పనిచేయడానికి మేము ఇది యూజ్ చేసుకుంటాము.
ఉత్కర్ష కార్యక్రమంలో సందడిగా ఉంటూనే సందేశమిచ్చే ప్రయత్నం చేశారు ఈ విద్యార్థులు. మొదటి రోజులో భాగంగా ఉదయం హెల్త్ రన్ చేశారు. మధ్యాహ్నం ఆరోగ్యంపై అవగాహన కల్పించేలా ఫ్లాష్ మాబ్ నిర్వహించారు. రెండో రోజు మెదడుకి పదును పెట్టేలా వివిధ రకాల పోటీలు జరుపుకున్నారు. క్విజ్ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులు బహుమతులు అందుకున్నారు.
ఆబ్వియస్లీ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం, ఎందుకంటే ఎవ్రీడే చదువుకుంటూ పోస్టింగ్స్కి వెళ్ళి, సో అట్లా బిజీ స్కెడ్యూల్లో ఒక 7 డే బ్రేక్ దొరికింది కాబట్టి అందరూ చాలా ఫుల్ ప్లెజ్డ్గా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం మేము. సో చెప్పినట్టు మేము ఉత్కర్ష 7 డేస్ జరిగింది. ఫస్ట్ డే లిటరరీ ఈవెంట్స్ అని చెప్పి అందులో భాగంగా డంషరాజ్, క్విజ్ అట్లాంటివి ఉంటాయి. సెకండ్ డే రోజు కూడా first day morning health run అంటే హార్ట్ బీట్ హజిల్ అని లైక్ గుండె జబ్బుల మీద ఒక థీమ్ తీసుకొని దాన్ని అవేర్నెస్ చేస్తూ పొద్దున హెల్త్ రన్ చేసాము. అలాగే evening literary events, second day literary events జరిగింది.
మూడో రోజును మూవీ నైట్గా నిర్వహించుకున్నారు విద్యార్థులు. ఇందుకోసం విద్యార్థులు కొన్ని సందేశాత్మక చిత్రాలను రూపొందించారు. ముఖ్యంగా సమాజంలో మహిళలపై జరుగుతున్న దాడులు, మానవ అక్రమ రవాణా వంటి అంశాలపై రూపొందించిన లఘు చిత్రాలు ప్రదర్శించారు. ఈ ప్రదర్శనలో వైద్య విద్యార్థిని హత్య ఉదంతంపై నిర్మించిన చిత్రం అందరినీ ఆలోచింపజేసింది.
అలాగే షార్ట్ ఫిలిం ఫెస్టివల్ చేయడం జరిగింది. స్టూడెంట్స్, వైద్య విద్యార్థులే ఒక సామాజిక స్పృహతో సోషల్ అవేర్నెస్ కోసం తీసిన మూవీస్ మనం డిస్ప్లే చేయడం జరిగింది. ఏదైతే ఉమెన్ ట్రాఫికింగ్ కావచ్చు, డ్రగ్స్ డీలింగ్ కావచ్చు, ఉమెన్ ప్రొటెక్షన్ కావచ్చు, లేదంటే హెల్త్ కాన్షియస్ మీద తీసినటువంటి ఫిలిమ్స్ ఒక 25 ఫిలింలు మనం మెడికల్ విద్యార్థులు తీసినవి మనం ప్రొజెక్ట్ చేయడం జరిగింది ఆ రోజు.
నాలుగో రోజు కార్నివాల్ నైట్ కలర్ఫుల్గా నిర్వహించుకున్నారు. వినూత్న వేషధారణలో ఆకట్టుకున్నారు. ఐదవ రోజు ట్రెడిషనల్ లుక్లో కనిపిస్తూ సందడి చేశారు. తెలుగు సంప్రదాయం ఉట్టిపడేలా కళాశాల ప్రాంగణమంతా కలియ తిరిగారు. ఎప్పుడూ స్టెథెస్కోప్ పట్టుకుని తిరిగే తమకి ఈ ఈవెంట్తో కొంచెం ఒత్తిడి నుంచి ఉపశమనం లభించిందని అంటున్నారు.
అయితే కేఎంసీలో ముందటి వరకు మొత్తం మార్నింగ్ నుంచి నైట్ వరకు క్లాసెస్, పోస్టింగ్స్ ఇలా అటెండ్ అవుతూ ఉంటుండే. ఇప్పుడు ఒక 7 డేస్ నుంచి మాత్రం కాలేజ్లో మొత్తం అన్ని ఈవెంట్స్ అవుతున్నాయి. స్టార్టింగ్ నుంచి health run, literary events, sports finals కానీ, కార్నివల్ నైట్ కానీ, మూవీ నైట్, ఇలా చాలా చాలా ఈవెంట్స్ చేసుకున్నాం. నిన్న ట్రెడిషనల్ డే అయింది, దాని తర్వాత ఈవినింగ్ దాండియా నైట్ కూడా అయింది. ఈరోజు మార్నింగ్ ఏమో ట్రెషర్ హంట్, ఇప్పుడేమో డీజే నైట్ అవుతుంది. సో డీజే నైట్ రోజు మేము ఏం చేస్తామంటే ఒక్కొక్క మూవీ క్యారెక్టర్స్ లాగా కానీ, లేదంటే ఇంకా వేరే వాక్స్, ర్యాంప్ వాక్ లాగా ఆ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేస్తూ ఉంటాం అనమాట. సో అరౌండ్ ఒక 4 బ్యాచెస్ అంటే 1000 మెంబర్స్ దాకా ఈరోజు పార్టిసిపేట్ చేస్తారు. 1000 మెంబర్స్ ప్రతి ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడం లైక్ మొత్తం కలర్ఫుల్గా ఉందన్నమాట కేఎంసీ మొత్తం. So we are enjoying a lot.
ఆరో రోజు దాండియా డీజే కార్యక్రమాలు నిర్వహించి ఉత్కర్ష ఈవెంట్ను మ్యూజికల్ నైట్గా జరుపుకున్నారు. విద్యార్థిని విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని డీజే పాటలకు అనువుగా నృత్యాలు చేశారు. కోలాటాలు, దాండియాతో ఉత్సాహంగా గడిపారు. చివరి రోజు కల్చరల్ ఈవెంట్స్ నిర్వహించి వివిధ రాష్ట్రాల సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేలా వేషధారణతో అందరినీ ఆకట్టుకున్నారు. మరికొంతమంది వెస్ట్రన్ దుస్తులు ధరించి ఫ్యాషన్ షో చేశారు.
పని, చదువుల ఒత్తిడి నుంచి ఉపశమనం పొందాలని కళాశాల ప్రోత్సాహంతో ఘనంగా ఉత్కర్ష కార్యక్రమం నిర్వహించుకున్నారు విద్యార్థులు. 7 రోజులుగా సాగిన ఈ కార్యక్రమంలో ఏదో ఒక విధంగా ప్రజలకు సందేశం అందేలా చేశారు. వినోదంతో పాటు విజ్ఞానం పంచిన ఉత్కర్ష తమలో కొత్త ఉత్తేజాన్ని నింపిందని ఆనందంగా చెబుతున్నారు.